Koo Koo T V.
Janakpur రాజ్యంలో రాజా కుమార్ ప్రతాప్ రాజ్యమేలుతూ ఉండేవాడు. అతడు చాలా దయాగుణం గలవాడు, జాలిగుణం గలవాడు. రాజ్యంలో ప్రజలు చాలా సంతోషంగా ఉంటారు. కాని రాజుకి ఒక అనారోగ్యం వస్తుంది. నిద్ర పట్టదు. దానివల్ల రాజు చాలా ఇబ్బంది పడతాడు. వేర్వేరు నగరాల నుంచి, దూరదూరాల నుంచి మంత్రగాళ్లు వచ్చి రాజుని నిద్రపుచ్చడానికి ప్రయత్నిస్తారు. రాజు బహుమానం రూపంలో తన సగం రాజ్యాన్ని, తన కూతురుతో వివాహాన్ని కూడా ప్రకటించడం జరుగుతుంది. మంత్రగాడు సిప్లి వేరే రాజ్యానికి చెందిన ప్రసిద్ధ మంత్రగాడు. అతను రాజ్యానికి వస్తాడు.
మహారాజా, నేను మిమ్మల్ని ఒక్క క్షణంలో నిద్రలో ముంచుతాను. <laughs> ఒకవేళ నాకు నిద్ర పట్టకపోతే నీకు తెలుసు కదా, నువ్వు ఈ రాజ్యంలో ఎక్కడా కూడా కనిపించకూడదు. లేకపోతే నిన్ను కారాగారంలో పడేస్తాను.
ఆ మాట అనగానే మంత్రగాడు నవ్వడం మానేస్తాడు. అతడు రాజుని పడుకోపెట్టడానికి తన సంచిలో నుంచి చైన్తో కట్టి ఉన్న ఒక వజ్రాన్ని తీస్తాడు.
ఓం హ్రీం క్రీం స్లావ్, ఓం హ్రీం క్రీం సావ్, ఓం హ్రీం క్రీం సావ్ స్వాహా.
మంత్రగాడు ఎంతగానో ప్రయత్నం చేస్తాడు. కాని రాజుకి నిద్ర మాత్రం రాలేదు. ఓటమిని అంగీకరించి అతడు క్షమాపణ అడుగుతాడు. రాజు సైనికులతో చెప్పి మంత్రగాడిని బయటికి పంపించేస్తాడు.
ఈ మంత్రగాడికి బయటికి వెళ్లే దారి చూపించండి. వచ్చాడు పెద్ద మహారాజుని నిద్రపుచ్చడానికి. వెళ్ళు వెళ్ళు.
అదే రాజ్యంలో పనికోసం వెతుకుతూ మహేష్ అనే ఒక పరదేశీ వస్తాడు. అతడు పనికోసం వెతుకుతూ ఉంటాడు. మహేష్ ఒక దారిలో వెళ్తూ ఉంటాడు. అప్పుడే అతడు చూస్తాడు, మహారాజు సైనికులు ప్రకటన చేస్తూ ఉంటారు.
వినండి, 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 జాగ్రత్తగా వినండి. మహారాజు భవనంలో ఒక భయంకరమైన పోటీని ఏర్పాటు చేశారు. అందులో ఒక భయంకరమైన పులిని ఎదుర్కోవాలి. ఎవరైతే ఆ పులిని పంజరంలో బంధిస్తారో మహారాజు తరపు నుండి ఐదు వేల ముద్రికలు, ఇంకా ఆ భవనంలో సేనాధిపతి పదవి వాళ్ళకి దక్కుతుంది. వినండి, వినండి, వినండి.
మహేష్కి ఒక ఆలోచన వస్తుంది. మహేష్ దగ్గర ఒక బంగారు తలగడ ఉంటుంది. దానిని తనకి వాళ్ల తాతగారు ఇచ్చారు. అది ఎటువంటి తలగడంటే అది ఎవరినైనా నిద్రపుచ్చగలదు. మరుసటి రోజు మహేష్ రాజభవనానికి బయలుదేరి వెళ్తాడు.
ఇలా చూడండి, నేను ఈ ఆటలో పాల్గొనాలి. ఏంటి, ఈ ప్రమాదకరమైన ఆటలో పాల్గొంటావా? చూశావుగా, పెద్ద పెద్ద పహల్వాన్లు వచ్చారు. నువ్వు ఆ మృగాన్ని ఎలా ఎదుర్కొంటావు?
నన్ను ముందు వెళ్ళనివ్వండి, బలంతోనే సాధించాలని లేదు కదా. సరే సరే.
అలా చూస్తూ ఉండగానే ఒక్కొక్కరుగా పెహల్వాన్లందరూ కూడా భయపడి పారిపోతారు. పెద్ద పెద్ద పెహల్వాన్లు కూడా మైదానంలోకి వెళ్లి సింహం ముందు రెండు నిమిషాలు కూడా నిలబడలేకపోతారు. వెంటనే భయపడి పారిపోతారు.
ఇంకెవరైనా ఉన్నారా ఆ పులిని పంజరంలో పెట్టేవాళ్ళు? అవును మహారాజా, నేనున్నాను. నేను ఒకసారి ప్రయత్నించాలనుకుంటున్నాను.
మహేష్ దృష్టి పక్కనే కూర్చుని ఉన్న రాజు అందమైన కూతురు మీద పడుతుంది. రాజకుమారి కూడా మహేష్ని చూసి చిరునవ్వు నవ్వుతుంది.
అంత పెద్ద పెహల్వాన్లు చేయలేని పనిని నువ్వు చేయగలవా? అవును మహారాజా, ఇక్కడికొచ్చిన పెహల్వాన్లకున్నంత బలమైతే నా దగ్గర లేదు. కానీ నేను కూడా నా యోగ్యతని చూపించాలనుకుంటున్నాను. ఇలా చూడు, ఈ ఆట చాలా ప్రమాదకరమైంది. ఎప్పటికీ మించిపోలేదు. తిరిగి వెళ్ళు. లేదు మహారాజా, నా మీద నాకు నమ్మకముంది. ఇతడిని మైదానంలోకి పంపించండి.
మహేష్ మైదానంలోకి వెళ్తాడు. సింహాన్ని పంజరంలో నుంచి బయటికి పంపిస్తారు. షేర్ మహేష్ వైపుకి పరిగెడుతుంది. రాజు ఏమనుకుంటాడంటే ఇక ఆ భగవంతుడే తనని కాపాడాలి అని. కాని జరిగింది ఇంకొకటి. మహేష్ తన సంచిలో నుంచి మాయా బంగారు తలగడను తీస్తాడు. ఒక మంత్రాన్ని చదువుతాడు.
చూపించు నీ సత్తా, నిద్రపుచ్చు ఈ సింహాన్ని.
సింహం ఎంతో మెల్లగా పరిగెడుతుంది. దగ్గరికి వస్తూ వస్తూ సింహం పడిపోతుంది. మహేష్ దాని తల కింద బంగారు తలగడను పెడతాడు. ఆ తర్వాత నిద్రపోతున్న సింహాన్ని మహేష్ లాక్కుంటూ పంజరంలోకి తీసుకువెళ్లి బంధిస్తాడు. రాజు అది చూసి ఆశ్చర్యపోతాడు.
నువ్వసలు ఏం చేశావు? నువ్వు ఆ సింహాన్ని చంపేశావా? అది ఎందుకు మూర్ఛపడిపోయింది? కాని నువ్వు దాన్ని ముట్టుకోలేదు కదా. ఏం చేశావు నువ్వు? ఎలా చేశావు ఇదంతా? మహారాజా, నేను దాన్ని ఏమీ చేయలేదు. నేను దాన్ని చంపలేదు. కాసేపటికి నేను దాన్ని నిద్రపుచ్చాను. దాని నిద్ర పూర్తవగానే మళ్ళీ లేస్తుంది. దాని నిద్ర ఎప్పుడు పూర్తవుతుందో అప్పుడే లేస్తుంది. ఏంటి, నువ్వు దాన్ని పడుకోబెట్టావా? ఎలా పడుకోబెట్టావు? ఎలా చేసావు నువ్వు ఇదంతా? నేను నమ్మలేకపోతున్నాను. ఒకవేళ నువ్వు అలా చేశాను అంటే నాకు చెప్పు, నువ్వు ఎలా చేశావు? నువ్వు నన్ను కూడా నిద్రపుచ్చగలవా? అవును మహారాజా, మిమ్మల్నే కాదు, ఎవరినైనా నిద్రపుచ్చగలను. మనుషులైనా జంతువులైనా ఎవరైనా నా మంత్రము నుండి తప్పించుకోలేరు. నేను నమ్మను. ఒకవేళ అదే నిజమైతే నా భవనం వైపు పద. నీ మంత్రంలో ఉన్న శక్తిని నాకు చూపించు, నన్ను నిద్రపుచ్చు. సరే మహారాజా, పదండి. అలాగైతే నా పడక గదిలోకి పద, నన్ను నిద్రపుచ్చి చూపించు. ఒకవేళ నువ్వు నన్ను నిద్రపుచ్చావు అంటే నేను నీకు నా సగం రాజ్యాన్ని, నా పుత్రికతో వివాహాన్ని జరిపిస్తాను.
మహేష్ మహారాజుతో పాటు తన భవనానికి వెళ్తాడు. మహారాజు పడుకుంటారు. ఆ తర్వాత
చూపించు నీ మంత్రశక్తిని. గుర్తుపెట్టుకో, ఒకవేళ అలా జరగలేదు అంటే నువ్వు కారాగారానికి వెళ్తావు.
మహేష్ తన మాయా బంగారు తలగడని తీసి మంత్రం జపిస్తాడు.
చూపించు నీ సత్తాని, నిద్రపుచ్చు మహారాజుని.
రాజు వెంటనే గాఢ నిద్రలోకి జారుకుంటారు. మరుసటి రోజు ఉదయం ఎప్పుడైతే మహారాజు నిద్రపోయి లేస్తారో అప్పుడు చాలా సంతోషిస్తారు. అతను మహేష్ని పిలిచి తనకి తన సగం రాజ్యాన్ని అప్పగిస్తాడు. అలాగే తన కూతురితో వివాహాన్ని కూడా జరిపిస్తాడు. అందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. కాని ఆ విషయం మంత్రికి అస్సలు నచ్చలేదు. అతను మహేష్ ఇంకా రాజుని ద్వేషించి పన్నాగం పన్నడం మొదలు పెడతాడు. దానికోసం అతను తన పాత స్నేహితుడు శాంతారాంని కలవడానికి వెళ్తాడు. అతడు తన మూలికలతో అందరి మొహాలను మార్చేస్తూ ఉంటాడు.
మిత్రమా, ఎలా ఉన్నావు? చాలా కాలం తర్వాత నేను నిన్ను కలుస్తున్నాను. మిత్రమా, నేను ఇంతకుముందు ఎలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉన్నాను. నువ్వు చెప్పు, ఇవాళ ఈ మిత్రుడు నీకు ఎందుకు గుర్తొచ్చాడు? నాకు రాజు కుమార్ ప్రతాప్ లాగా అదే మొహం కావాలి. తప్పకుండా. దానికి బదులు నాకేం లభిస్తుంది? ఒక ఊరు, ఇంకా భవనంలో మంత్రి పదవి. సరే, నేను నీకు కువర్ ప్రతాప్ మొహాన్ని అప్పగిస్తాను. దానిని చూసి కువర్ ప్రతాప్ కూడా ఆశ్చర్యపోతాడు.
కొంత సమయం తర్వాత మంత్రి మహారాజు వేషంలో మారి భవనానికి వెళ్తాడు. దర్బారులో ఇద్దరు రాజులను చూసి అందరూ ఆశ్చర్యపోతారు.
ఎవరు నువ్వు? నేను రాజు కువర్ ప్రతాప్. నువ్వు నా రూపాన్ని పొంది నా దర్బారులో నా సింహాసనం మీద కూర్చుని అపరాధం చేశావు. దానికి నువ్వు చాలా కఠినమైన శిక్షను అనుభవిస్తావు. సైనికులారా, ఈ మారువేషగాణ్ణి బంధించండి. సైనికులారా, ఈ మారువేషగాణ్ణి బంధించండి. ఇతడు నా ముందు నిలబడి నన్నే ఎదిరిస్తున్నాడు.
దర్బారులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యానికి గురవుతారు. ఎవరు నిజమైన వాళ్ళు, ఎవరు నకిలీ అనేది తెలుసుకోలేకపోతారు. అప్పుడే మహేష్ వస్తాడు.
బాబూ మహేష్, చూడు, ఇతడే ఈ రాజ్యానికి రాజు అంటున్నాడు. బాబు, నువ్వు అతని మాటలు నమ్మొద్దు. నేను ఈ రాజ్యానికి మహారాజుని.
మహేష్ కూడా ఇద్దర్నీ చూసి ఆశ్చర్యపోతాడు. మహేష్కి అప్పుడే తన మాయా తలగడ గురించి ఆలోచన వస్తుంది. అతడు తన మాయా తలగడ్ని తీసుకొచ్చి దానిని ఆదేశిస్తాడు.
చూపించు నీ సత్తా, పట్టుకోబెట్టు నకిలీ మహారాజుని.
వెంటనే రాజుగా మారిన మంత్రి నిద్రపోతాడు. మహేష్ సైనికులను ఆదేశిస్తాడు.
ఈ మారువేషగాణ్ణి బంధించండి, కారాగారంలో పడేయండి. మళ్ళీ నువ్వు నీ తెలివితేటల్ని, మాయా తలగడని ఉపయోగించి నన్ను ఈ రాజ్యాన్ని కాపాడావు.
కాని అప్పటికీ కూడా మంత్రి కారాగారంలో కూర్చొని రాజా కుమార్ ప్రతాప్ రాజ్యాన్ని కాజేయడం కోసం పన్నాగాలు పన్నుతూ ఉంటాడు. ఇక అప్పుడే అతడు కారాగారం బయట ఉన్న సైనికుణ్ణి తన మాటల్లో ఇరికించే ప్రయత్నం చేస్తాడు.
ఇలా చూడు, నువ్వు గనుక నన్ను ఈ కారాగారం నుండి బయటకు పంపిస్తే నేను నీకు పదివేల బంగారు ముద్రికలను నా మిత్రుడు రాజుకి అతిపెద్ద శత్రువైన సోమవత్ దగ్గర ప్రధాన సైనాపతి పదవిలో నియమించగలను. ఒకవేళ నేను దొరికిపోతే అప్పుడు రాజు నన్ను కూడా శిక్షిస్తాడు. నేను కూడా నీలాగా కారాగారంలో ఉండాల్సి వస్తుంది. అయితే నువ్వు కూడా నాతో పాటు బయటకు వచ్చేయి.
సైనికుడు మంత్రి చెప్పిన మాటలకి లోబడి కారాగారాన్ని తెరుస్తాడు. ఆ తర్వాత వెళ్లి సోమ్వద్ని కలుస్తాడు.
చాలా మంచి పని చేసావు మంత్రి. నువ్వు ఆ కూర ప్రతాపని వదిలేసి ఇక్కడికి వచ్చావు. ఇక మనం అతని మీద దాడి చేసి అతని రాజ్యాన్ని కాజేద్దాం.
రాజుకి ఎప్పుడైతే ఈ విషయం తెలుస్తుందో మంత్రి కారాగారం నుంచి పారిపోయి తన శత్రువు సోమ్వద్ని కలిశాడు అని, అతని రాజ్యం మీద దాడి చెయ్యాలనుకుంటున్నాడని తెలిసినప్పుడు రాజు చింతకి గురవుతాడు. తన భవనానికి మహేష్ని పిలుస్తాడు.
నాకు ఈ రాజ్యం గురించి చాలా కంగారుగా ఉంది. ఏం జరుగుతుందో తెలియడం లేదు. అంతా సర్దుకుంటుంది మహారాజా, మీరు అనవసరంగా కంగారు పడకండి.
మంత్రి సోమ్వత్తో కలిసి కుమార్ ప్రతాప్ రాజ్యాన్ని కాజేయడానికి పన్నాగాలు పన్నుతాడు.
ఏమైనా చేయడానికి ముందు మనం మహేష్ను అంతం చేయాలి. అతడు కోర ప్రతాప్ దగ్గర ఉన్నంత వరకు మనం గెలిచే అవకాశమే లేదు. ఎందుకంటే అతని తలగడే అతని బలం. తలగడ? తలగడేంటి మంత్రి? మాయా తలగడ. దాని కారణంగానే అతడు మాటిమాటికి మంత్రిని రాజ్యాన్ని కాపాడుతున్నాడు. అన్నిటికంటే ముందు మనం ఆ తలగడని దొంగిలించాలి. దానికోసం నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
మంత్రి రాత్రి సమయంలో మహేష్ భవనంలోకి దొంగతనం చేయడానికి ఒక దొంగను పంపిస్తాడు. దొంగ చూసేసరికి మహేష్ నిద్రపోతూ ఉంటాడు. అతడు దొంగతనంగా ఒక సంచిలో ఉన్న తలగడ్ను తీసుకుని పారిపోతాడు. ఆ తలగడ్ను తీసుకువెళ్లి మంత్రికి అప్పగిస్తాడు.
ఇప్పుడు చూస్తాను ఎవరు కువర ప్రతాపని కాపాడతారో.
మరుసటి రోజు సోమ్వత్ ఇంకా మంత్రి కలిసి జనక్పూర్ మీద దాడి చేస్తారు. రాజా కువర్ ప్రతాప్ ఇంకా మహేష్ సైనికుల్ని చూసి కంగారు పడతారు.
ఇప్పుడేం చేద్దాం మహేష్? మాయా తలగడ కూడా మన దగ్గర లేదు. ధైర్యంగా ఉండండి మహారాజా, అంతా సర్దుకుంటుంది.
అంతలో మంత్రి కువర్ ప్రతాప్ సైన్యాన్ని చూసి నవ్వుతూ మాయా తలగడను బయటికి తీస్తాడు. ఆ తలగడని ఆదేశిస్తాడు అందరూ నిద్రపోవాలని. కాని అటువంటిది ఏమీ జరగలేదు. ఇక మహేష్ దృష్టి తన మాయా తలగడ మీద పడుతుంది. మహేష్ వెంటనే తన తలగడని ఆదేశిస్తాడు.
చూపించు నీ సత్తా, పట్టుకోబెట్టు వీళ్ళందర్నీ.
చూస్తూ ఉండగానే మొత్తం సైన్యమంతా కూడా నిద్రపోతుంది. మహేష్ వాళ్ళందరినీ కూడా బంధిస్తాడు.
భలే భలే, మళ్ళీ నువ్వు నీ ధైర్యం సామర్థ్యంతో ఈ రాజ్యాన్ని కాపాడేవు మహేష్. నిన్ను నా అల్లుడుగా ఎంపిక చేసుకుని నేను చాలా మంచి పనిచేశాను.
మళ్ళీ ఒకసారి తెలివైన మంత్రి ఓడిపోతాడు. బుద్ధిమంతుడైన మహేష్ గెలుస్తాడు. అదేవిధంగా రాజుకి నిద్ర గురించి, రాజ్యం గురించి ఎటువంటి చింత ఉండదు. ఎందుకంటే తనకి మహేష్ లాంటి తెలివైన అల్లుడు లభించాడు. రాజు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రశాంతంగా నిద్రపోతాడు.
Koo Koo T V.